Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే మన టాపిక్, మంచి వాళ్ళకే కష్టాలు వస్తాయి, చెడ్డవాళ్ళకి రావు. ఎందుకు వస్తాయి? దేవుడు ఎందుకు మంచి వాళ్ళకి కష్టాలు పెడతాడు? మనం అనుకున్నాం దేవుడికి బుద్ధి లేదు, దేవుడికి ఏమీ తెలియదు, దేవుడు మంచి వాళ్ళకి కష్టాలు పెడతాడు, దేవుడు కళ్ళు లేవా, సరిగ్గా చూడ్డా, ఇలా కష్టాలు వచ్చిన వాళ్ళందరూ మనం ఇంత మంచి వాళ్ళం కదా, మనకే ఎందుకు వస్తున్నాయి, వాళ్ళకి ఎందుకు రాలేదు, వాళ్ళందరూ అన్యాయం చేసిన వాళ్ళు బాగుంది, ఇలా రకరకాలుగా అనుకుంటాం కదా. నిజమేనండి, మంచి వాళ్ళకి కష్టాలు ఎందుకు వస్తాయి? తర్వాత సుఖాలు రావడం కోసం ముందు కష్టాలు వస్తాయన్నమాట. ఆ సుఖాలు ఎలా వస్తాయి, ఏం చేస్తే వస్తాయి? డబ్బున్న వాడికి డబ్బు లేని వాడికి మధ్యన జరిగిన సంఘర్షణ ఇది. అయితే ఇది ఒక కథ ఉంది, స్కిప్ చేయకుండా వినండి ఈ కథ ఎంత బాగుందో అని. డబ్బున్నవాడు డబ్బు లేనివాడు మధ్యలో దేవుడు వస్తాడు. దేవుడు కనిపించి ఎవరికి కష్టాలు పెట్టాడు? మంచివాడికి కష్టాలు పెడతాడు కదా, డబ్బున్నవాడు కష్టాలు పెట్టాడు కదా, ఉన్న కష్టాలు కనిపించవు కదా. అది కథ. అయితే అని మీరు అనుకుంటున్నారు కదా ఈ కథలోని, కానీ కథ ఏమిటో వినండి. మంచివాడికి వచ్చాయా కష్టాలు, డబ్బున్నవాడికి వచ్చాయా, డబ్బు లేని వాడికి వచ్చాయా, డబ్బున్న చెడ్డవాడికి వచ్చాయా, డబ్బు లేని మంచివాడికి వచ్చాయి కష్టాలు? స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. పదండి అయితే కథలోకి. Welcome అండి కథకి. చెప్పాను కదా, డబ్బున్న చెడ్డవాడికి దేవుడు వరాలు ఇస్తాడా, డబ్బు లేని మంచివాడికి దేవుడు వరాలు ఇస్తాడా? మంచివాడికి కష్టాలు పెడతాడంటేను ఆ కష్టాల వెనకట్ల ఏదో ఒక అర్థం ఉంటుంది. అర్థం పరమార్థం లేకుండా దేవుడు ఎవ్వరికీ కష్టాలు ఉట్నే పెట్టడు, సుఖాలు ఉట్నే ఇవ్వడు. దాని గురించి అనమాట కథ. అయితే ఓ రోజేమో అనగనగా ఒక ఊర్లోకి ఓ దేవుడు వస్తాడు. అంటే ఏమండో దేవుడు వస్తాడా కథ, ఇదంతా కథలు. కథలు అన్నది ఎందుకంటే అన్నీ దేవుడు దిగిపోతాడని కాదు, ఇదని కాదు, మనం నీతులు తెలుసుకుందికి. మనం మాకే కష్టాలు వచ్చాయి, అవతల వాళ్ళకి రాలేదు, వాళ్ళు సుఖంగా ఉన్నారు అనుకుంటూ ఉంటాం కదా, అందరం అనుకుంటాం, మీరన్నారు మీరన్నారు కదా, అందరం అనుకుంటాం. అలాంటి మనలాంటి వాళ్ళందరికీ జ్ఞానోదయం అవడానికి ఈ కథ అనమాట. అయితే దేవుడు వస్తాడు. దేవుడు వచ్చిన తర్వాత ఏమోని అక్కడేమో పేదవాడు కనిపిస్తాడు. ఓ పేదవాడు కనిపించి అతను అందరికీ సాయం చేస్తూ మంచిగా మాట్లాడుతూ ఎంతో అందరి దగ్గర మన్నన పొందుతూ ఎంతో చక్కగా ఉంటాడు. అయితే ఓ ధనికుడు అలా మన దేవుడు అని ఊళ్ళో అందరినీ చూసుకుంటూ వెళ్తాడు. ఓ ధనికుడు బాగా డబ్బున్నవాడు కనిపిస్తాడు. దేవుడు చూస్తాడు. దేవుడు చూడగానే ఈ పేదవాడు దేవుడు చూస్తాడు, దండం నమస్కారం పెడతాడు, దండం పెడతాడు, నవ్విస్తాడు, ఊరుకుంటాడు. ఈ ధనికుడు కూడా చూస్తాడు. చూసిందో, దేవుడా నువ్వు వచ్చావా, నన్ను వెతుక్కుంటూ నువ్వు వచ్చావా, నాకింత డబ్బున్నాను, నా సరే దేవుడా వచ్చినవాడు వచ్చావు, నాకు ఇంకా డబ్బు ఇయ్యి, ఇంకా నాకు ఇంత అష్టైశ్వర్యాలు ఇయ్యి, ఇంకా ఇంత నా కోరికలన్నీ తీర్చు, నాకు ఇవి కావాలి అవి కావాలని ఎన్నెన్నెన్నో కోరికలు కోరతాడు. దేవుడు నవ్వుతూ, సరేనాయనా నీకు తప్పకుండా నిన్ను అడిగినప్పుడు నీకెందుకు తీర్చును, ఆ పేదవాడు చూడు నవ్వు నవ్వాడు, దండం పెట్టాడు, చక్కగా పక్కకి తప్పుకున్నాడు, నువ్వు చూడు చక్కగా నోరిప్పి అన్నీ అడిగావు, నీ కోరికలన్నీ తప్పకుండా నేను తీరుస్తాను నాయనా, కానీ నువ్వు నాకు పని చేసి పెట్టు అంటాడు. ఏమిటి దేవుడా, ఏమిటి చేయమంటావు అని అడిగాడు.
అదే దేవుడు అంటాడు, తప్పనిసరిగా ఇస్తాను కానీ నాకు పని చేయాలంటాడు కదా. ఏంటంటే ఒక పాత గుడ్డను మూట, ఏదో వాసన వస్తున్న పాత బట్టలోని ఏవో మూట కట్టాడు, ఇచ్చాడు. ఇచ్చి నువ్వు నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి ఈ మూట పట్టుకొని ఒక వారం రోజులు 5 రోజులు నాతో, నేను ఎక్కడికి వెళ్తే నేను చెప్పేదాకా నాతో రా, ఈ మూట మూసుకొని రా, అంతేగాని నువ్వు ఎక్కడ మూటను కింద పెట్టద్దు, విప్పద్దు, ముఖ్యంగా విప్పద్దు, నాతో రా అంటాడు. సరే దేవుడా వస్తాను వస్తానంటాడు, వెళ్తాడు. కానీ అనుకుంటాడు, నేనేమిటి, నా లెవెల్ ఏమిటి, నాకేంటి ఈ కంపు కొట్టే మూట ఇచ్చాడు ఓ పాత గుడ్డది, నా లెవెల్కి తగ్గట్టుగా నేను డబ్బున్నవాడిని కదా, మంచిది ఇవ్వచ్చు కదా, ఇలాంటిది ఇచ్చాడు ఈ దేవుడు ఏమిటి, ఇలాంటి వాడు అలాంటి వాడు మనసులో అనుకుంటాడు. కానీ ఏమో ఆశ, దేవుడు ఇంకా ఏం కోరికలు ఇచ్చేస్తే, ఇతను విపరీతమైన కోరికలు కోరుతాడు కదా, అవన్నీ తీర్చేస్తాడు దేవుడు, ఇంకా నా అంతటి వాడు ఉన్నాడు ఈ భూమి మీద, కాబట్టి ఈ మూట కంపైనా మోద్దాం అనుకుంటాడు. గురువు దేవుడు వెనకాతలే తిరుగుతూ ఉంటాడు. ఇలా అనుకున్నవాడు ఊరుకున్నాడా, దేవుడితో అంటాడు, ఏమిటి దేవుడా, నా లెవెల్ ఏమిటి, నేనేమిటి, ఇంత డబ్బున్న వాడిని ఈ కంపు మూట నన్ను మోయమంటావు, మంచిది ఇవ్వచ్చు కదా అని అంటే దేవుడు చెప్తాడు, లేదు నాయనా, నువ్వు ఇదే మొయ్యాలి, ఈ మూటనే మొయ్యాలి, తప్పదు, నువ్వు మోస్తేనే నీ కోరికలు తీరుతాయి. సరే మొహం చిట్లిచ్చుకుంటాడు, చికాకు పడతాడు, ఎంత దేవుడిని ఏదో మనసులో అనుకుంటూ ఉంటాడు. మూట పట్టుకొని అతనితో నడుస్తూనే ఉంటాడు. అయితే నువ్వు మూట నెత్తి మీద పెట్టుకొని నడుస్తూను, చికాకు పడుతూ, కోపం పడుతూ, మొహం చిట్లిస్తూ, తిట్టుకుంటూ, రే చిరాకు వెర్రి అనవసరం ఇలా చేశాడు అలా చేశాడు అనుకుంటూ ఉంటాడు. దేవుడు ఇవన్నీ గమనిస్తూ ఉంటాడు. ఇంత చికాకు పడుతున్నాడు, ఇంత కోపం పడుతున్నాడు, వీడికి ఇంత ఇదేమిటి అనుకుంటూ ఉంటాడు. దేవుడు కూడా అతని దేవుడు, వీడు ధనవంతుడు, ఇద్దరు పోటాపోటీయే కదా. అందుకని దేవుడు అంత పోటీ కాదు, కానీ ధనవంతుడని గర్వం ఇతనికి ఉంది. సరే ఒక 5 రోజులు నడిచిన తర్వాత ఓ దగ్గరికి వెళ్ళిన తర్వాత, నాయన ఆ మూటని ఇంకా దించు అంటాడు. అమ్మయ్యా నాయనా స్వామి, ఇప్పటికన్నా నీకు బుద్ధి పుట్టింది, ఆ మూటను దించాలని, ఇన్నాళ్ళకి నీ బుద్ధి పుట్టింది, నా నెత్తి మీద మూట దింపించాలని, చాలా సంతోషం నాయనా అని మూట దింపుతాడు ఈ ధనవంతుడు. సరే దించేసిన తర్వాత దేవుడు ఏమంటంటే, నాయనా నేను ఒక వారం తర్వాత వస్తాను, అప్పటిదాకా ఈ మూట నీ దగ్గరే ఉంచు అంటాడు. ఏముంది స్వామి ఈ మూటలోని, ఇంత కంపు కొడుతుంది ఇందులో అంటే చాలా విలువైన ఉన్నాయి, చాలా మంచి మంచివి ఉన్నాయి, ఇందులో నీకు ఏమున్నాయో ఇప్పుడు నేను చెప్పను, వారం తర్వాత వచ్చిన తర్వాత నా మూట నాకు అప్పచెప్పు, అప్పుడు చెప్తాను, నీకు చూపిస్తాను అంటాడు. అదేంటి స్వామి ఇందులో ఏముందో చెప్తే కదా నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, నీకు అవన్నీ అనవసరం, ఈ మూట నేను మోయమన్నాను, మోసావు, చక్కగా తీసుకొచ్చావు, 5 రోజులు మోసి ఇక్కడ పెట్టేవు, పెట్టమన్నాను పెట్టేవు, ఒక వారం ఇంకొక వారం టైం ఇయ్యి, వారం తర్వాత వచ్చి నేను ఈ మూటలో ఏముందో నీకు చూపిస్తాను, అప్పటిదాకా నువ్వు మూట విప్పకూడదు, మూటని అసలు చూడకూడదు, ఏమీ చేయకూడదు, మూటలో మటుకు చాలా విలువైనవి ఉన్నాయి అంటాడు. స్వామి మూట అదృష్టం ఉంది, మూటలో అదృష్టం ఉందంటున్నావు, ఇంత అంటున్నావు, ఇంత కప్పు కొట్టే మూటలో ఇందు ఎందుకు పెట్టావు, ఏమిటి స్వామి ఏమిటని మళ్ళీ మళ్ళీ దేవుణ్ణి అడుగుతాడు. అంటే అదంతేనైనా నువ్వేమీ అడగద్దు, వారం తర్వాత నేను వస్తాను, అప్పుడే నువ్వు అప్పగించాలి నాకు ఈ మూట. ఇదైతే ఇది మూట గురించి అయితే నేను నెగిటివ్గానే మాట్లాడుతుంటాడు, దేవుడు పాజిటివ్గానే చెప్తూ ఉంటాడు.
సరే, దేవుడు చెప్పేశాడు, దేవుడు వెళ్ళిపోయాడు. వారం రోజులకి వస్తా అని చెప్పి దేవుడు కొంచెం వెళ్ళిపోయిన తర్వాత ఓ 4 రోజులు చూస్తాడు. విసుగొస్తుంది, చాలా కోపం వస్తుంది. ఈ కంపు మూటను పట్టుకొని అదృష్టం మూట అంటాడు, మణులున్నాయంటాడు, మాణిక్యాలు అంటాడు, ఇందులో ఏదో కలిసి వస్తుంది అంటాడు. ఏముంటుంది మూటలని? అయినా కూడా ఎప్పుడు ఇచ్చినా కూడా ఈ మూట నాకే ఇస్తాడు కదా, ఇందులో వరాలు నా కోసమే కదా, నాకు వరాలు నా కోరికలు తీరుస్తా అన్నాడు, నాకు వరాలు ఇస్తా అన్నాడు, కాబట్టి అప్పుడు నా ఇంకా వారం దాకా ఎందుకు, 4 రోజులు అయిపోయింది కదా, మూట ఇప్పుతాడు. మూట ఇప్పించాలి, అందులో ఆవు పిడకలు ఉంటాయి. షాక్ అయిపోతాడు ఈ ధనవంతుడు. ఏమిటి ఇన్నాళ్ళ నుంచి నేను మోసింది కప్పు ఆవు పిడకలనా, చీచి, ఇది దేవుడు ఇంత మోసం చేస్తాడా, దేవుడు కూడా మోసం చేస్తున్నాడు నాకు, నేనేమిటనుకున్నాడు, ఇంత డబ్బున్నవాడిని నన్ను ఇలా మోసం చేస్తాడా, ఇలా అవమానపరుస్తాడా అని అనుకుంటూ ఉంటాడు. సరే, ఇంకా ఏమనుకుంటాడు, ఏదో నేను ఇందులో వజ్రాలు, వైడూర్యాలు, మణులు, మాణిక్యాలు ఇవన్నీ ఉంటాయి, నా కోరిక తీర్చడం దేవుడు ఇవన్నీ చేశాడు అనుకున్నాను, చిచి ఈ పిడకల కోసమా దేవుడు నన్ను ఇంత 5 రోజులు మోయించాడు ఈ కంపుని బరువు నేను అని ఏం చేస్తాడు, కోపం, బాగా కోపం వస్తుంది ఆ ధనికుడికి. వచ్చి ఆ పిడకల మూట ఏం చేస్తాడు, రోడ్డుకి అడ్డంగా పడేస్తాడు. అతని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంక నాకెందుకు, ఇంక ఈ దేవుడు వచ్చి ఏమిస్తాడు, ఈ పిడకలు ఇస్తాడా, ఈ పిడకల కోసం నేను ఈ దేవుడి కోసం ఇంకా ఇక్కడ 4 రోజులు అడవిలో ఉండాలా, నాకెందుకు అని రోడ్డు మీద విసిరేస్తాడు. తన ఇంటికి తను వెళ్ళిపోదామని తను వెళ్ళిపోతూ ఉంటాడు. అన్నీ విప్పేసాడు కదా, విప్పేసి ఆ మూడు పిడకలు అక్కడ పడేసి ఆ గుడ్డ అక్కడ పడేసి అతను ఇంటికి వెళ్ళిపోతాడు కదా. అదే రోడ్లో పేదవాడు వస్తూ ఉంటాడు. పేదవాడు వస్తూ ఉంటేనేమో చూస్తాడు, అయ్యో రోడ్డుకు అడ్డంగా నడిచే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది, ఈ పిడకలు ఈ గుడ్డ ఇలా పడేశారు వీళ్ళు, ఎవరు పడేశారో ఎందుకు పడేశారో ఏమిటోలే, పోన్లే ఎవరితే అంటే పొరపాటున పడిపోయిందేమో, ఎవరన్నా ఇలా వెళ్తుంటే చేజారి పడిపోయిందేమోలే అనుకొని అక్కడే గుడ్డ ఉంటే ఆ గుడ్డ తీసుకొని ఈ పిడకలన్నీ అందులో వేసి మూటగట్టి తన ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో ఓ మూలన పెడతాడు. ఒక 2 రోజుల తర్వాత దేవుడు వస్తాడు. మరి వారం రోజులు అన్నాడు కదా, అప్పటికి 4 రోజులు అయిపోయింది కదా, 5వ రోజు కూడా అయిపోయింది, ఇంకా 2 రోజులు ఇంకా దేవుడు వస్తాడు. 2 రోజుల తర్వాత వచ్చి పేదవాడి ఇంటికి వెళ్తాడు. దేవుడు పేదవాడి ఇంటికి వస్తాడు. పేదవాడు సంతోషం, దేవుడు స్వామి మీరా, మళ్ళీ వచ్చారా మా ఇంటికి, రండి రండి మా ఇంటికి వచ్చారా మీరు, నేను పేదవాడిని, అయ్యో మా ఇంటికి వచ్చారు, మీకేమీ ఆతిథ్యం ఇవ్వలేను, రండి రండి కూర్చోండి అని ఏదో చిన్న పీట లాంటిది వేస్తాడు, కూర్చుంటాడు దేవుడు. కూర్చునే సరే దేవుడు అంటాడు, అవును నాయనా నేను నీ ఇంటికే వచ్చాను, నాకు బాగా ఆకలిగా ఉంది, నాకేమైనా తినడానికి పెట్టంటాడు. ఇతని ఇంట్లో ఏముంటుంది, చలిదనం తప్ప ఏమీ ఉండదు, పేదవాడు కదా చలిదనమే ఉంది. చూస్తాడు, స్వామి ఉండండి స్వామి, ఒక్క 5 నిమిషాలు ఉండండి దయచేసి అని చెప్పి కూర్చోబెట్టి అతనికి ఏదో కొంచెం తాగడానికి మంచినీళ్ళు ఇచ్చి వీళ్ళంతా వెతుకుతూ ఒక ఇనప పెట్టి, పాత ఇనప ట్రంకు పెట్టి దొరుకుతుంది. ఆ ట్రంకు పెట్టి పట్టుకెళ్ళి ఎక్కడో షాపులో ఎంతకో కొంత అమ్మి అక్కడే మంచి మంచి పళ్ళు దొరుకుతాయి, కొన్ని ఆ డబ్బులకి ఎన్ని పళ్ళు వస్తే అన్ని పళ్ళు కొనుక్కొచ్చి దేవుడి దగ్గర పెట్టి, దేవుడా మీరు ఇవి తినండి స్వామి, మీరు ఇవి ఆరగించండి, నా దగ్గర ఇవి తప్ప మరి ఇంకేమీ లేవు స్వామి అని చెప్తాడు.
ఈ పళ్ళు తినండి స్వామి అని చెప్పి అంటేను నా దేవుడు అంటాడు, నాకు ఈ పళ్ళు వద్దు, నేను ఈ పళ్ళు తిన్నంటాడు. పళ్ళు తినరా, నా దగ్గర నా తల తాకట్టు పెట్టినా నన్ను నమ్మినా కూడా నా దగ్గర ఏమీ లేవు స్వామి, నేను ఈ పళ్ళు మాత్రమే మీకు ఇవ్వగలను, నా దగ్గర ఏమీ లేవు స్వామి అంటాడు. మీకు ఏమైనా అని, సరే స్వామి ఏం చేస్తాం, మీరు ఏం కోరతారో కోరండి, మీకు ఏది కావాలో కోరండి, నేను ఏదో ఒకటి చేసి ఎంత కష్టమైనా సరే మీరు కోరిన పలహారాన్ని తీసుకొచ్చి మీకు పెడతాను, అంతేగాని లేదు అన్ను, మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను, మీ కోరిన పలహారం తెచ్చి పెడతాను, మరి మరి పళ్ళు స్వీకరించనంటే మరి నాకు తప్పదు కదా, నేను కష్టపడి ఏదో ఒకటి తెస్తాను అని అడుగుతాడు. అప్పుడు దేవుడు అంటాడు, నాకు పళ్ళొద్దు, పలహారాలు వద్దు, ఏమీ వద్దు, నీ ఇంట్లో చెద్దన్నం ఉంది కదా, నాకు ఆ చెద్దన్నం ఇయ్యి అంటాడు. అదేంటి స్వామి, మీరు లోకాన్ని పరిపాలించే దేవుళ్ళు మీరు, మీకు చద్దన్నం నేను ఎలా పెడతాను, నాకు పాపం కాదా, నేను చద్దన్నం పెట్టలేను, మీరు ఇంకేమన్నా కోరండి. నాకు ఏమీ వద్దు, నాకు ఆ చద్దన్నమే కావాలి, చద్దన్నం పెట్టు, నాకు అదే కావాలంటాడు. సరే ఏం చేస్తాడు, అన్నిసార్లు దేవుడు అడగగానే సరే పద అని చద్దన్నం తీసుకొచ్చి పెడతాడు. ఆ చద్దన్నాన్ని దేవుడు ఎంతో తృప్తిగా, ఎంతో ఆనందంగా, ఎంతో ఆస్వాదిస్తూ, ఎంతో హాయిగా ఒక్కొక్క ముద్ద తింటూ అతన్ని ఎంతో మెచ్చుకుంటూ ఇంత బాగుంది అంత బాగుంది అనుకుంటూ దేవుడు చద్దన్నం అంతా తినేస్తాడు. తినేసి అతన్ని సుఖంగా ఉండునైనా అని ఆశీర్వదించి అతను వెళ్ళిపోవడానికి రెడీ అవుతాడు. చెప్తాడు, నాయనా నువ్వు సుఖంగా ఉంటావు, నువ్వు క్షేమంగా ఉండు, జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి ఆశీర్వదించి స్వామి వెళ్ళిపోతాడు. ఒకటి 2-3 రోజులు అయిపోతుంది. ఇతనికి ఇంక ఇంట్లో ఏమీ పొయ్యి అంటిద్దామంటే ఏమీ లేవు. సరే ఎలాగో పాత పిడకలు దొరికాయి కదా, ఆ పిడకలు మూట ఇప్పుదాము, పిడకలు పెట్టి ఏదో ఇంత వండుకుందాం, గంజానే కాచుకుందామని మూట విప్పుతాడు. మూట విప్పేసరికి ఆశ్చర్యం వేస్తుంది అతనికి. దాని నిండా వజ్రాలు, వైడూర్యాలు, మణులు, మాణిక్యాలు. ఆశ్చర్యపోతాడు. ఇదేమిటి, నేను పిడకలు పెట్టాను, ఇవన్నీ ఎలా వచ్చాయి, ఇంత వజ్రాలు ఉన్నాయి, ఇంత డబ్బు ఉంది, ఇంత కెంపులు మణులు మాణిక్యాలు ఉన్నాయి, ఇవన్నీ ఎలా వచ్చాయి అబ్బా అని ఆలోచిస్తూ ఉంటాడు. సరే ఇదంతా దేవుడి మహిమే, లేదా పిడకల మూటలోనేమో డబ్బులు వజ్రాలు ఇంత ఖరీదైన మణిమాణిక్యాలు ఇంత డబ్బులు ఇన్నున్నాయి, దేవుడు మహిమేనని దేవుడికి మనసారా దండం పెట్టుకుంటాడు. సరే ఇతనేంటి సెల్ఫిష్గా ఉండడు. సరే ఇదేది నా ఒక్కడికే ఎందుకు, నాకు నా లాంటి వాళ్ళు బీదవాళ్ళు ఎంతమందో ఉన్నారు, నేనెంత తినేయాలి, నేనెంత చేయాలని తనలాంటి బీదవాళ్ళందరికీ కొంత డబ్బు పంచుతాడు. తను ఒక మంచి ఇల్లు కట్టుకుంటాడు, తనకు కావాల్సినవన్నీ సమకూర్చుకుంటాడు. అలా తను బాగా జీవిస్తూ ఉంటాడు అన్నమాట. ఇలా కొన్నాళ్ళు వేసేలా డబ్బున్న అతను వస్తాడు. ఆ ధనికుడు ఉన్నాడు కదా, అతను వస్తాడు. వచ్చి నువ్వు ఇంత బీదవాడివి, నువ్వు ఇంత అసలు ఎంత తిండి కూడా లేనివాడివి, ఇంత ఇల్లు కట్టావు, ఇంత డబ్బు నీకు ఎలా సంపాదించావు, ఇంతమందికి దానాలు చేస్తున్నావు, ఎలా వచ్చింది నీకు ఇంత సడన్గా ఇంత డబ్బు ఎలా సంపాదించా? అప్పుడు ఈ బీదవాడు చెప్తాడనమాట, నేను ఒకసారి ఇలా అడవిలోంచి వస్తుంటే ఎవరో పిడకలు విసిరేసారు అక్కడ, ఆ పిడకలేమో అక్కడే ఉన్న బట్టలో మూట కట్టుకొచ్చి ఇంట్లో పెట్టాను, తర్వాత ఏమో దేవుడు వచ్చాడు, ఇలా ఇవన్నీ జరిగినవన్నీ చెప్తాడు. చెప్పిన తర్వాత దేవుడు వెళ్ళిపోయిన తర్వాత నేను మూట విప్పి చూస్తే దాని నిండా మణులు మాణిక్యాలు. అప్పుడు ఇది అనుకుడు విచారిస్తాడు, దేవుడు చెప్పింది నిజమే కదా, నేనేమో అనవసరంగా వదులుకున్నాను ఆ డబ్బుని, ఆ మణిమాణిక్యం దేవుణ్ణి గుర్తించలేదు, దేవుడి మీద విసుక్కున్నాను, చికాకు పడ్డాను, కష్టాలు వస్తున్నాయనుకున్నాను, అంతే తప్ప ఇందులో దేవుడు చెప్పాడు, నేను ఎందుకు విప్పాలి, నేను ఆలోచించకుండా నా మూర్ఖత్వంగా నేను ప్రవర్తించబట్టే నాకు వచ్చిన లక్ష్మీ కటాక్షం వెనక్కి వెళ్ళిపోయింది. ఇతను ఎంతో నమ్మకంగా, ఎంతో వినయంగా, చక్కగా ఆలోచించే విధానం కూడా పాజిటివ్గా ఆలోచించాడు, నేను అన్నీ నెగిటివ్గా ఆలోచించాను, అందుకే ఇంత భేదవాడైనా అంత ధనవంతుడయ్యాడు అని చెప్పి ఇతను అనుకుంటాడు అనమాట. కానీ ఇవన్నీ అతనితో చెప్పడు, మనసులో ఇవన్నీ నేనే విసిరేసాను, నా వల్లే ఇది అయిందని కూడా మాట్లాడు, అన్నీ తన మనసులో రికార్డ్ తను చేసినవన్నీ తనకు తెలుస్తాయి కదా అనుకుంటూ ఉంటాడు. చూసారా ఈ కథలో ఏంటంటే మనం ఏమనుకుంటాం, కష్టాలన్నీ నాకే వస్తున్నాయి, నాకే చికాకులు, నాకే ప్రాబ్లమ్స్, పక్కవాడు బాగున్నాడు, వాడు బాగున్నాడు, వీడు బాగున్నాడు అనుకుంటాం కదా. అవన్నీ మన భ్రమ, మనం అనుకోవడంలో ఉంటుంది, మన ఆలోచన విధానం. కొంతమంది అనుకుంటారు రాని ఏముంది, వస్తే ఈ కష్టమైపోతే సుఖం వస్తుంది కదా అని కొంతమంది పాజిటివ్గా ఆలోచిస్తారు. కొంతమంది నెగిటివ్గా ఇక నాకు ఎప్పుడూ కష్టం అంటే పాజిటివ్ వచ్చినా దాన్ని తీసుకోరు, నెగిటివ్నే ఆలోచిస్తూ ఉంటారు అనమాట. వచ్చిన కష్టాలు ఆలోచిస్తారు చెప్తారు తప్ప వచ్చిన మంచిని ఎవరు చెప్పరు. అంటే దిష్టి తగిలిపోతుందనో ఇదనో అదనో వాళ్ళకి చెప్పక్కర్లేదు, మనకు మంచి జరిగిందని సానుభూతి పొందడం కోసం. కొంతమంది ఒంట్లో ఎప్పుడు బాగోలేదు బాగోలేదు, లేకపోతే నాకు ఇంత ఆపరేషన్ అయింది, నాకు అంత ఇది అయింది, లేకపోతే నాకు ఏదో ఇది పోయింది ఇలా చెప్పుకుంటానండి. సానుభూతి కోసం చేస్తారు తప్ప వాళ్ళు నిజంగా కూడా వాళ్ళకి ఏమీ లేదండి. ఆ డబ్బున్న వాళ్ళకి ఆ సానుభూతి కోసం కూడా చేస్తారు. ఇంకా మనం ఇంకా అంటే ఇంకా ఇంకా అందరి దగ్గర సానుభూతి మంచి పేరు సంపాదిద్దాం అని అనుకుంటారు. కానీ లేనివాడు ఎంత ఉన్నదాంతో తృప్తిగా బతుకుతాడు, ఉన్నదాంతో తృప్తిగా హ్యాపీగా నలుగురికి పెడతాడు, సంతోషంగా ఉంటాడు. కాబట్టి ఈ కథ వల్ల మనకు తెలిసింది ఏంటంటే దేవుడు మనకి ఎన్ని కష్టాలు, మనం ఎన్ని భరించగలమో అన్ని కష్టాలు ఇస్తాడు. మనం భరించలేని కష్టాలు దేవుడికి మన భారం ఏమిటో, మన మనసు ఏమిటో, మనం ఎంత మొయ్యగలమో, మనం ఎంత చెయ్యగలము, మనం ఎంత భరించగలము అన్నీ దేవుడికి తెలుసును. ఆ తెలిసిన తర్వాతే మీరు ఇన్నే కష్టాలు మోయగలరు. కాబట్టి కష్టాలన్నీ మోసింది తర్వాత జీవితం సుఖమై ఉంటుంది అని చెప్పే మనకి పెడతాడు. కానీ మనం ఏంటంటే తీసుకున్న వాళ్ళు పాజిటివ్గా తీసుకుని కష్టాలైనా సుఖాలకే, కష్టాల్లో సుఖాలు వెతుక్కొని బతుకుతారు. ఇది నెగిటివ్గా ఆలోచించేవాళ్ళంటే సుఖాల్లోనే కష్టాలు వెతుక్కుంటారు. ఇది తేడా అండి. పాజిటివ్ నెగిటివ్గా ఆలోచించడం వల్ల ఇన్ని తేడాలు ఉంటాయి. డబ్బున్నవాడికే సుఖాలు, డబ్బు లేని వాడికి కష్టాలు అనుకోకూడదు. ఇద్దరికీ రెండూ వస్తాయి. అది మనం స్వీకరించడంలోని మనం ఆలోచించడంలోనే ఉంటుంది. పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్ అవుతుంది, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ అవుతుంది. ఇదండి కదా చెప్పాను కదా, కష్టాల్లో సుఖాలు వెతుక్కోవాలి, సుఖాల్లోని కష్టాలు వెతుక్కోకూడదు. కష్టంలో కొన్ని మంచి కూడా ఉంటాయి కదా, ఆ మంచిగా ఆలోచిస్తుంటే దేవుడు మనకి ఎంత ఇవ్వాలో అంతా ఇస్తాడు. దేవుడికి తెలిసిన ఎవరికి ఎంత అవసరమో అంతే ఇస్తాడు. ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ ఇచ్చింటే వాళ్ళకి అవసరం ఉందేమో, వాళ్ళకి ఏ రకమైన అవసరాలు ఉన్నాయి అందుకే వాళ్ళకి ఎక్కువ ఇచ్చేయడం ఏదన్నాను. మనకి ఇంతే చాలు, నువ్వు ఇంతలో బతకగలవు, నీకు ఇంత చాలు అని దేవుడు మనకి ఇంతలోనే పెడతాడు. ఇదండి కదా పాజిటివ్ థింకింగ్, నెగిటివ్ థింకింగ్. మంచివారికే కష్టాలు ఎందుకు వస్తాయి, చెడ్డవాళ్ళకి ఎందుకు చెడ్డవాళ్ళకే ఎందుకు రావు, ఇలాగేవో రకరకాలుగా మనం ఎన్నో రకాలుగా అనుకుంటాం. వాడు బాగున్నాడు, వీడు బాగున్నాడు, నాకే వచ్చాయని. అది మన ఆలోచన విధానాన్ని మార్చుకుంటే మనం కూడా చాలా హ్యాపీగా ఉంటాం. అలాగే ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పదండి అది పొడుపు కథకి. నిన్న అడిగాను కదా, మా ఇంటి వెనకాతలు ఉంటుందని, అందరూ చూస్తారు నేను చూడలేనని. మన వీపు అండి, మన వీపు మనం చూసుకోలేం కదా, అది వీపు. అయితే ఇవాళ ఏంటంటే, మా ఊరి ఎద్దు మీ ఊరికి రాదు, మీ ఊరి ఎద్దు మా ఊరికి రాదు, ఏమిటది? జాగ్రత్తగా చిలిపి ప్రశ్న ఆలోచించి పెట్టండి. మా ఊరి ఎద్దు మీ ఊరికి రాదు, మీ ఊరి ఎద్దు మా ఊరికి రాదు. చిలిపి ప్రశ్న కాదు, పొడుపు కథ. జాగ్రత్తగా ఆలోచించి జవాబులు పెట్టి ఎలా ఉందో కామెంట్లో పెట్టి, కథ ఎలా ఉందో ముఖ్యంగా మంచి మంచి కథలు ఇలాంటి చెప్పుకుందాం మనం మోటివేషన్ గాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye, good night.